ఇవాళ మేము చూపిస్తుంది టమోటా బాత్ రెసిపీ. ఇది అందరికీ తెలిసిన రెసిపీనే, కానీ ఈ టిప్స్ ఫాలో అయితే ఇంకా మంచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన పెన్నం పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని అందులోకి రవ్వ వేసుకొని వే వేయించి పక్కన పెట్టుకోండి. తర్వాత ఆయిల్లో పోపు దినుసులు వేసుకొని అవి చిట్లేంత వరకు వేగనివ్వండి. తర్వాత పది నుంచి పన్నెండు జీడిపప్పు పలుకులను వేసుకొని వేయించండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చీలికలు వేయండి. తర్వాత మీకు అవైలబుల్లో ఉన్న వెజిటేబుల్స్ వేసుకోండి. నేనైతే ఇక్కడ క్యారెట్ ఇంకా ఫ్రోజన్ బఠానీ వేసుకున్నాను. అలానే సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసాను. తర్వాత ఇందులో మీ రుచికి తగినట్లు ఉప్పు ఇంకా అలానే కొంచెం పసుపు వేసుకోండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కూరగాయలన్నీ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మూడు టమోటా పండ్లను వేసుకోవాలి. ఒకసారి టమోటా పండు మెత్తగా అయిన తర్వాత అందులోకి త్రీ కప్స్ వాటర్ వేయాలి. తర్వాత అందులో వేయించిన రవ్వ వేయాలి. ఇక్కడ నేను వన్ కప్పు రవ్వ తీసుకున్నందుకు త్రీ కప్స్ వాటర్ వేసాను. మీరు తీసుకున్న రవ్వ క్వాంటిటీని పట్టుకొని మీరు వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. లాస్ట్లో నేను కొత్తిమీర యాడ్ చేసే క్లిప్ని మిస్ చేశాను. మీరు కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి.